ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరట వందనాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. అందరు బాగున్నారా? మీ అందరి గురించి ప్రార్థన చేస్తూ వస్తున్నాము. మీలో ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు కూడా తెలియచేయండి. అదేవిధంగా ఈరోజు మనం వాక్యంలో చూసినట్లయితే నీ దుఃఖదినములు సమాప్తమగును. దేవుడి వాక్యంలో చూసినట్లయితే యెషయా గ్రంథము అరవై అధ్యాయము ఇరవై వచనం. నీ సూర్యుడు ఇంకను అస్తమింపడు, నీ చంద్రుడు క్షీణింపడు, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దుఃఖదినములు సమాప్తమగును. ఇక్కడ వాక్యం చూసినట్లయితే దేవుడే మాట్లాడుతున్నాడండి, నీ దుఃఖ దినములు సమాప్తములగును అంటున్నాడు దేవుడు. మనలో కొంతమందికి మ్యారేజెస్ చూస్తున్నారు, వాళ్ళకి మ్యారేజెస్ సక్సెస్ కావట్లేదు. మ్యారేజ్ దాకా వస్తు చూస్తున్నారు కానీ వివాహాలకి వివాహాలు అవ్వట్లేదు. అదేవిధంగా కొంతమందికి జాబ్స్ కొరకు ప్రయత్నం చేస్తున్నారు, జాబ్స్ చూస్తున్నారు కానీ జాబ్స్లో సెలెక్ట్ సెలెక్ట్ అవ్వట్లేదు. ఏదో విధంగా ఇంటర్వ్యూలో ఫెయిల్ అయిపోతున్నారు. అదేవిధంగా కొంతమంది అనారోగ్యంతో బాధపడుతున్నారు, మెడిసిన్స్తో తగ్గట్లేదు, ఎంతో భయంకరమైన బాధతో బాధ బాధపడుతున్నారు, దుఃఖదినంతో బాధపడుతున్నారు. అదేవిధంగా కొంతమంది అప్పులు, గేమ్స్ ఆడడం వల్ల పదిహేడు లక్షలు అప్పుల్లో పెట్టేశారా, ఏ విధంగా బయటపడాలని చూస్తున్నారా? దేవుడు ఒక శుభవార్త మనతో పలుకుతున్నాడు, నీ దుఃఖదినములు సమాప్తములగును, నీ దుఃఖదినములు సమాప్తములగును. యెషయా గ్రంథము అరవై అధ్యాయము ఇరవై వచనం. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇంకొక వచనము కీర్తన గ్రంథము ముప్పై అధ్యాయము పదకొండు వచనం. నా ప్రాణమా మౌనంగా నుండక నిన్ను కీర్తించినట్లు నా అంగలార్పును నీవు నాట్యంగా మార్చి ఉన్నావు. ఇక్కడ దీనికి అర్థం ఏంటంటే, నీవు నా దుఃఖాన్ని నాట్యంగా మార్చావు, నా గోనెపట్టు తీసివేసి సంతోషాన్ని నాకు వస్త్రంగా ధరింపజేశావు. ఇక్కడ చూసినట్టు దేవుడే అండి మనకు మన బాధ దుఃఖదినాలు తీసివేసి ఆయన శుభదినాలు మనకు అని ఆయన అనుగ్రహిస్తాడు. మనం చేయాల్సింది ఒకటే, దేవుని దేవుని పాదాలు పట్టుకోవడమే. ఆయన నిత్యమైన వెలుగుగా ఉంటాను అంటున్నాడు. దేవుడు మనకు దుఃఖదినాలు తీసివేస్తా అంటున్నాడు, శుభదినాలు మనకి ఇస్తా అంటున్నాడు. అదేవిధంగా మన వాక్యంలో చూసినట్లయితే హన్నా గురించి మనం చూసుకున్నట్లయితే హన్నాకి ఆల్రెడీ స్టాంప్ పడిపోయిందండి గొడ్రాలని.
ఆమెకు పిల్లలు లేరు. ఆమె ఎంతో వేదంతో ఉందండి. ఒకరోజు ఆమె మందిరానికి వెళ్ళి దేవుణ్ణి గోజాడుతుందండి. అది ఒక వాక్యంలో చూసినట్లయితే ఒకటి సమూయేలు ఒకటో అధ్యాయము పదకొండు వచనం, సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ సేవకురాలైన నేను నేను నాకు కలిగి ఉన్న శ్రమను చూచి నీ సేవకురాలైన నన్ను మరొక జ్ఞాపకం చేసుకొని నీ సేవకురాలైన నాకు మగపిల్లను దయచేసిన యెడల వాని తల మీదకి క్షారపు కత్తి ఎన్నటికి రానీక వాడు బ్రతుకు దినములన్నీ అన్నీ నేను వాటిని వానిని యెహోవాకు నేను యెహోవాకు నీకు అప్పగించుతునని మొక్కుబడి చేసుకునేను. చూడండి, ఇక్కడ హన్నా ఎంతో దుఃఖకరమైన దుఃఖ దినంలో ఉందండి. ఆమె అనేకమైన సమాజంలో ఉన్న వాళ్ళందరూ ఆమెని గొడ్రాలని ఆమెని చూసినట్లయితే ఆమె ఎంతో బాధతో దుఃఖంతో ఉంది. దేవుడే దిక్కని ఆమె దేవుడు పాదాలు పట్టుకుందండి. తర్వాత దేవుడు మహాకృపను బట్టి ఆమె ప్రార్థన విని దేవుడు ఆమెకి ఒక మగ సంతానం అనుగ్రహించాడు. అది ఆయన పేరు ఏంటంటే సమూయేలు అని పేరు పెట్టారు. అది వాక్యంలో చూసినట్లయితే ఒకటి సమూయేలు ఒకటో అధ్యాయం ఇరవై వచనంలో, తర్వాత హన్నా గర్భవతి అయి కుమారుని కని నేను యెహోవాను అడిగి తిని గనుక వానికి సమూయేలు అని పేరు పెట్టాను. చూడండి, ఎంత గొప్ప దేవుడు అండి మన దేవుడు. హన్నా ఎంతో దుఃఖకరమైన దినాలు ఉన్నప్పుడు దేవుడు ఆమె జీవితంలో అంగలార్పు కలిగిన ఆమె జీవితంలో నాట్యంగా మార్చాడండి. ఎంత గొప్ప దేవుడు అండి మన దేవుడు. మన కొరకైన ఎంత అమూల్యమైన రక్తాన్ని కార్చాడండి ఈ లోకంలో మన కొరకు. అదేవిధంగా యోహాను సువార్త ఐదో అధ్యాయము నాలుగో వచనంలో చూసినట్లయితే ఒకటి నుంచి పది వచనాలు చూస్తామండి. ఒక యూదుల పండగ సందర్భంగా యేసు యెరూషలేముకు వెళ్ళాడు. యెరూషలేములో గొర్రెల ద్వారా ద్వారం వద్ద బెతెస్దా అని పిలువబడిన ఒక కోనేరు ఉంది. దానికి ఐదు మంటపాలు ఉన్నవి. ఆ మంటపాల్లో రోగులు, గుడ్డివారు, కుంటివారు, అంగహీనులు గుంపులుగా పడి ఉన్నారు. ఎందుకంటే దేవదూతలు వచ్చి నీటిని కదిలింపినప్పుడు మొదట దిగిన వారు ఏ వ్యాధి ఉన్న వారైనా స్వస్థత పొందుతారు. ఐదవ వచనం, అక్కడ ముప్పది ఎనిమిది సంవత్సరాలుగా వ్యాధితో ఉన్న ఒక వ్యక్తి ఉన్నాడు. ఆరో వచనం, అతని చూసి యేసు అతనికి అతని అతనికి చాలా కా కాలంగా ఆ పరిస్థితిని ఉందని తెలుసుకొని, నీవు స్వస్థత పొందాలనుకుంటున్నావా అని అడిగాడు. ఆ రోగి, అయ్యా, నీళ్లు కదిలింపినప్పుడు నన్ను కోనేటిలోనికి దింపబడ్డానికి నాకు ఎవరు లేరు అని చెప్పాడు. పద ఎనిమిది నుంచి పదవచనాలు, యేసు నీ పరుపు ఎత్తుకొని నడువమని చెప్పాడు. వెంటనే ఆ మనిషి స్వస్థత పొంది ఆ పరుపును ఎత్తుకొని నడిచాడు. చూడండి, ఇక్కడ చూసినట్టయితే ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా ఆయన ఇక్కడ పడున్నాడండి. ఇక్కడ ఎంత రోగమైనా కానీ ఇక్కడ నీళ్ళలో ఫస్ట్ దూతలు కదిలింపబడినప్పుడు, ఆ నీళ్ళలో దూకినప్పుడు, దూర నీళ్ళ నీళ్ళలో పడినప్పుడు స్వస్థత తప్పకుండా జరుగుతుంది. కానీ ఈయన ప్రయత్నం చేస్తున్నాడు కానీ దిగలేకపోతున్నాడు. థర్టీ ఎయిట్ ఇయర్స్ నుంచి ఆయన ఎదురు చూస్తున్నాడు అండి. ఎంతో దుఃఖకరమైన సమయంలో దేవుడే ఆయన ఎత్తుక్కుంటా వచ్చి ఆయనకు ఒక శుభవార్త, స్వస్థత ఇచ్చినట్లు మనం చూస్తున్నాం. అదేవిధంగా మన జీవితంలో కూడా దేవుడు మన జీవితంలో దుఃఖదినాలు తీసివేసి ఆయన శుభ